అందరికీ షలోం. ప్రార్థన. లోకాలను, శరీరాలను, శరీరాశలను దహించి వేస్తున్న నీ అగ్నికై తండ్రి మీకు స్తోత్రం. మరణాన్ని గెలిచే ఆత్మకై అదోనాయ్ మీకు స్తోత్రం. నడిపించే నీ అగ్నికై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. పరలోక అగ్నికై అదోనాయ్ మీకు స్తోత్రం. ఆది అపోస్తలులపై దిగి వచ్చిన అగ్నికై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. మేడగది అనుభవం ఇచ్చిన అగ్నికై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. పవిత్రమైన నీ పాదాలకై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. స్వస్థత ఇచ్చుచున్న పాదాలకై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. పాపం తీసి పరిశుద్ధంగా చేయుచున్న నీ పాదాలకై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఆశీర్వాదముగా చేస్తున్న నీ పాదాలకై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. విడుదల చేయుచున్న నీ పాదాలకై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఉన్నతమైన పిలుపునిచ్చిన నీ పాదాలకై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యము ధ్యానించగలిగే తండ్రి మనస్సును హృదయాన్ని మాకు అనుగ్రహించి తండ్రి మమ్మల్ని బలపరుస్తున్నందులకై మీకే వేలాది వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడి విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. గెత్సేమను ఒక తోటదిగో, ఆ తోటలో ప్రార్థన స్థలమదిగో. గెత్సేమను ఒక తోటదిగో, ఆ తోటలో ప్రార్థన స్థలమదిగో. ఇచ్చటనేయుండి ప్రార్థించుడని, ఇచ్చటనేయుండి ప్రార్థించుడని పలికిన యాషువ మాటదిగో, పలికిన యాషువ మాటదిగో, అదిగదిగో అదిగో, కలువరి మేట్లకు దారదిగో, ఆ యెషువును వేసిన మ్రానదిగో, అదిగదిగో. తోరా అయిపోయి, తోరా అంటే ఆది కాండము, నిర్గమకాండము, లేవియా కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఈ ఐదు కాండాలు అయిపోయి ఈ రోజున మనము యెహోషువ యెహోషువ గ్రంథాన్ని మనము ధ్యానించినామన్నాం. కాబట్టి ఈ యెహోషువ గారి మరి అసలు పేరు హోషేయ. హోషేయ అనగా రక్షణ. సంఖ్యాకాండము పదమూడో అధ్యాయం ఎనిమిదవ వచనంలో హోషేయ అనగా రక్షణ అని ఉన్నది. అయితే ఈ హోషియా అనే పేరును మోషే గారు మరి యెహోషువగా మార్చారు. యెహోషువ అనగా అర్థం ఏంటంటే యెహోవాయే రక్షణ, యావేయే రక్షణ అని సంఖ్యాకాండము పదమూడో అధ్యాయం పదహారో వచనంలో ఉంటుందన్నమాట. మరియు ఈ యొక్క యెహోషువ హోషేయ అనే యెషువాగా కూడా పిలవటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క యెషువా నామంలోనే మన రక్షకుడైన యెషువ వారు వచ్చినట్లుగా కూడా మరి మరి కొందరు రచనలు కొన్ని రచనలు తెలియచేస్తూ ఉన్నాయి. నూను కుమారుడైన మోషే పరిచారకుడు. ఈయనంతకీ ఎవరు యెహోషువ అంటే నూను కుమారుడు, మోషేకు పరిచారకుడిగా ఉండినవాడు. అయితే వీరు మోషే గారు చనిపోయినటువంటి ఆ సందర్భంలో యెహోషువ ఇజ్రాయిల్ను నడిపించే క్రమంలో యావే వారు ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీదగును. నేను మోషేకు సెలవిచ్చినట్లుగా మీకును తోడై ఉంటాను, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీదగుతుంది అని మరి యెహోషువతో హషేం వారు తెలియజేస్తూ ఉన్నారు. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలువజాలడు అని మరి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఇదా ఇలా ఎదురుగా ఉన్నవారు ఎవరైనా సరే ఓడిపోయే పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే ధర్మశాస్త్ర గ్రంథాన్ని మనము ఆచరించాలి. ఆ విధంగా ధర్మశాస్త్రమును ప్రకారం మనం నడుచుకున్నట్లయితే యెహోషువ గారికి హషేం వారు మరి మాట ఇస్తూ ఉన్నారు, మోషే గారికి కూడా మాట ఇచ్చారు. మరి నీకు నాకు మాట ఇచ్చే విధముగా మనము కూడా ఈ యొక్క ధర్మశాస్త్రమును పాటించిన వారమైతే హషేం వారు అలాంటి వాగ్దానాలను ఆశీర్వాదాలను మనకు కూడా అనుగ్రహించేవాడినై ఉన్నాడు. ఆమేన్.